Hi everyone, welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో అరటికాయ వేపుడండి. దీనికి ఇక్కడ నేను 3 అరటికాయలు తీసుకున్నాను. వాటిని సగం కట్ చేసుకొని ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో యాడ్ చేసుకొని ఈ అరటికాయ ముక్కల్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ అరటికాయని మనము ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం వీటిని ఒక గిన్నెలో తీసుకుందాం. ఇలా గిన్నెలో తీసుకున్న తర్వాత ఈ అరటికాయల్ని మనము ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలనేది ఇలా మనం ముందుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇంకా ఇలా ఉడికించుకున్న తర్వాత దాని మీద తొక్కంతా తీసుకొని ఒక ప్లేట్లో అరటికాయలని తీసుకుందాం. ఇంకా అరటికాయ వేపుడు కోసము స్టవ్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాండి పెట్టి బాండి వేడైన తర్వాత 1.5 స్పూను ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు మొత్తం యాడ్ చేసుకోవాలి. అంటే పోపు వచ్చి అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చిపప్పు, ఒక ఎండుమిరపకాయ అనేది యాడ్ చేసుకొని ఆవాలు చిటపట వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చి సగం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఒక కరివేపాకు రెబ్బ అనేది యాడ్ చేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, రుచి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నింటిని ఒక్కసారిగా కలుపుకొని ఉల్లిపాయలు మన ముక్కలు ఎక్కువసేపు మగ్గించుకున్న తర్వాతే మనము అరటికాయ అనేది ఉడికించుకున్న అరటికాయ యాడ్ చేసుకోవాలి. ఈ అరటికాయలు మనం కట్ చేసి కూడా అవసరమే ఉండదండి. ఇలా స్పూన్తోనే మనం కట్ చేసుకొని మనం కూరని తయారు చేసుకోవచ్చు. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఒక్కసారిగా కలుపుకొని మనం మూత పెట్టి ఒక 5 నిమిషాలు అనేది మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవచ్చు. నచ్చిందండి నా వీడియో? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళి 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారిగా మరొకసారి కలుపుకొని మనం కూరకు తగినంత కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కారం యాడ్ చేసి ఒక నిమిషం మగ్గించుకొని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఈ అరటికాయ వేపుడిని మనం వేడి వేడి రైస్లోకి సాంబారు, పప్పుచారు, రసం అలా వేసుకొని తింటే చాలా రుచిగా ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో మంచి వీడియోతో మేము ముందు ఉంటాను. Thanks for watching.